గౌరవనీయులు కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిలోనూ జాతీయ భావాన్ని పెంపొందించేందుకు కావలి పట్టణానికే మణిహారం వందడుగుల జాతీయ జెండా మరియు కావలిని ప్రేమించే ప్రతి ఒక్కరికి I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు పదిహేనవ తేదీ రోజున ఆవిష్కరణ మహోత్సవం జరుగును. దేశ ప్రముఖులు, రాష్ట్ర ప్రముఖులు, కావలి ప్రముఖులు, కావలి శాసనసభ్యులతో కూడిన ఫోటో గ్యాలరీ కావలి ట్రంక్ రోడ్లోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద శరవేగంగా నిర్మాణ పనులు జరుగుతున్నవి. ఈ కార్యక్రమానికి కావలి పట్టణంలోని అన్ని పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, పట్టణ పుర ప్రముఖులు అందరూ పాల్గొని వందడుగుల జాతీయ జెండా మరియు I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు పదిహేనవ తేదీన ఉదయం పది గంటలకు స్వాతంత్ర దినోత్సవం రోజున ఆవిష్కరణ. అందరూ ఆహ్వానితులే.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
వ్యవసాయ సీజన్ ప్రారంభంలోనే రైతులకు అవసరమైన విత్తనాలు సకాలంలో అందించి రైతుల బాగోగులు పట్టించుకోవాలని Kavali MLA దగుమాటి వెంకటకృష్ణారెడ్డి కోరారు. శనివారం నెల్లూరులో జరిగిన జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దగదర్తి, బోగోలు మండలాలలో విత్తన కొరతను తీర్చాలన్నారు. సోమశిల జలాల కేటాయింపులో జలదంకి, కావలి, బోగోలు, దగదర్తి మండలాలకు నీటి కేటాయింపులు పెంచాలన్నారు. నియోజకవర్గంలో కాలువల పూడిక గత ఐదేళ్లలో చేపట్టలేదని వెంటనే చేపట్టి సాగునీరు అందేలా చూడాలన్నారు. నేటి కేటాయింపుల విషయంలో కొంత అన్యాయం జరుగుతుందని, అందుకే డెల్టా, నాన్ డెల్టాపై రీసర్వే చేపట్టాలన్నారు. నాటి పొలాలు నేడు నివాసయోగ్యమైన ప్రాంతాలుగా మారిపోయాయని అన్నారు. చర్చ జరగాలి, కొబ్బరి చెట్ల పెంపకంలో రైతులకు అవగాహన కల్పించాలన్నారు. హార్టికల్చర్ అధికారులు దీనిపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. గోదావరి జిల్లాలో రైతులు ప్రధాన ఆదాయ వనరు కొబ్బరి పంట అని తెలిపారు.
సోమశిల డ్యాము పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నామకరణంతో స్టార్ట్ అయ్యి ఈరోజు దాదాపు ఎనభై నాలుగు టీఎంసీల నీళ్ళ స్టోరేజ్ తీసుకొచ్చారు. దీనికి కృషి చేసినటువంటి జిల్లా అందరి నాయకులందరినీ కూడా అభినందిస్తూ, అయితే రెండు వేల ఆరులో అగ్రికల్చర్ ల్యాండ్ నాన్ అగ్రికల్చర్గా మార్చినప్పుడు దానికి నాలా ఫీజు కింద కట్టించుకుంటున్నారు, కానీ ఆయకట్టు తగ్గించడం లేదు. ఈ వాటర్ అలొకేషన్ ఏర్పడ్డప్పుడు సోమశిల డ్యాంలో నీళ్లు తక్కువగా ఉన్నప్పుడు, నేను ఎవరిని కామెంట్ చేయడం కాదు, ఉదాహరణ చెప్పడానికి చెప్తున్నా. ఆనకట్ట ఏర్పాటు చేసేటప్పుడు నెల్లూరు ఆనకట్ట, సంగం ఆనకట్ట ఈ రెండు ఉన్నాయి. దాదాపు ఈ రెండింటి మీద రెండు లక్షల నలభై ఏడు వేల ఎకరాలు ఈ రోజున పారుదల ఇస్తున్నామని చెప్పడం కూడా జరిగింది. అయితే కొన్ని ప్రాంతాలు డెల్టాగా ఉన్నాయి, కొన్ని ప్రాంతాలు ఐడి కింద ఉన్నాయి, ఇరిగేషన్ డ్రై కింద. కానీ కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాలు, ఉదయగిరిలో ఉన్నటువంటి జలదంకి మండలం పూర్తిగా కూడా హార్టికల్చర్ సైడ్ కాకుండా ఓన్లీ కల్టివేషన్ వరి ప్రాంతంగానే నిలబడిపోయింది. కానీ వాటిని ఇప్పటికి కూడా ఐడి కిందనే చూపడం కూడా జరిగింది. కానీ ఫర్ ఎగ్జాంపుల్ నెల్లూరులో ఉన్నట్టు మూలాపేట, మాగుంట లేఅవుట్, అదేవిధంగా హరినాథపురం లాంటి గ్రామాలు ఒకప్పుడు ఇవి ఆయకట్టు కింద ఉన్నాయి. ఇప్పటికి కూడా ఆ ఆయకట్టుని అలాగే చూపిస్తూ ఉన్నారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు. రెండు వేల ఆరు నుంచి నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా కన్వర్ట్ అయినటువంటి ఈరోజు ఎన్నో వేల ఎకరాలు ఈరోజు రియల్ ఎస్టేట్గా వెళ్ళిపోయింది. అదేవిధంగా ఇండస్ట్రీస్ వచ్చినాయి, కృష్ణపట్నం పోర్ట్ వచ్చింది, చేపల చెరువులు వచ్చినాయి, రొయ్యలు గుంటలు వచ్చినాయి. ఇవన్నీ కూడా ఇప్పటికి కూడా ఆయకట్టుగానే ఉన్నాయి. డ్యాంలో వాటర్ తక్కువ ఉన్నప్పుడు కావలి కాలువకి ఇతర ప్రాంతాలకి అలొకేషన్ ఇచ్చేటప్పుడు పాత ఆయకట్టునే కన్సిడరేషన్గా తీసుకొని ఈరోజు వాటర్ అలొకేషన్ చేస్తున్నారు. ఒక ప్రాంతానికి వాటర్ సస్యశ్యామలం ఎక్కువై సముద్ర పాలు అవుతుంటే, ఒక ప్రాంతానికి వాటర్ లేక రైతులు అలమటించే ఎండల్లో పొలాల మీద గట్ల మీద రైతుల బోర్డు తిరిగేటువంటి పరిస్థితి ఉంది. రైతు అనేవాడు అందరూ కూడా పండించేదానికి కృషి చేసేటువంటి వ్యక్తి, అందరినీ సమానంగా చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయించి ఈ సందర్భంగా అందరి తరఫున, రైతుల తరఫున మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ల్యాండ్ని మళ్ళా ఒక్కసారి ఆయకట్టు రీకన్సిలేషన్ చేస్తే అదనంగా ఇంకా కొన్ని వేల ఎకరాలకి నీళ్ళు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. అనవసరంగా సముద్ర పాలు కాకుండా ఉంటుందనే విషయాన్ని కూడా దయించి మీ దృష్టికి తెస్తున్నా. దీనికి సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా అగ్రికల్చర్ ఏవోలు పంటలు పండే మీద అన్ని చూస్తున్నారు. వాళ్ళు మీరు కలిసి ఆయకట్టును మళ్ళా ఒక్కసారి స్థిరీకరణ చేస్తే కొత్త ఆయకట్టును పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని విధంగా కూడా తప్పకుండా ఇరిగేషన్ అధికారులు చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో మేము ముందుకు తీసుకురావడం జరిగింది. రెండు, రబీ ప్రారంభమవుతుంది. గత ఐదు సంవత్సరాలుగా కావలి కాలువకి సింగిల్ ఎంపీ కూడా ఖర్చు పెట్టాల. ఐదు సంవత్సరాల నుంచి సిల్ట్ పేరుకుపోయింది. ఈరోజు కావలి కాలువ మీద నూట లక్ష ఇరవై ఐదు వేల ఎకరాల పంటలు పండాలి అంటే తప్పకుండా ఇమీడియట్లీ సిల్ట్ తీయాల్సినటువంటి అవసరం ఉంది. నేను మీ
నీళ్లు డెల్టాకు మాత్రమే ఇచ్చేవాళ్ళు. ఇవాళ డెబ్బై ఎనిమిది టీఎంసీల సోమశిల ప్రాజెక్ట్ కట్టి అరవై ఎనిమిది టీఎంసీల కండలేరు తెలుగుగంగ ప్రాజెక్టులు కట్టాక లోకలైజేషన్ జరగకపోతే మెట్ట ప్రాంత రైతాంగం ఇబ్బంది పడతారు, నష్టపోతారు. ఈ జిల్లాలో డెల్టా ప్రాంత రైతాంగం ఎంతున్నారో అంతకన్నా ఎక్కువే మెట్ట ప్రాంత రైతాంగం. కందుకూరు మొదలు వెంకటగిరి వరకు అన్ని నాన్ డెల్టా ప్రాంతాలే. కావల్లో పార్ట్ కూడా నాన్ డెల్టా ప్రాంతమే. కాబట్టి కేవలం గతంలో ఎప్పుడో పదహారు టీఎంసీలో పదిహేను టీఎంసీలో ఏ ఆనకట్టలు లేకుండా వచ్చే రోజుల్లో ఉన్న ఆయకట్టు ఇవాళకి లెక్కల్లో చూపించి మేము ఇంత ఐఏబీలో ఇంత ఇచ్చాం, ఇన్ని టీఎంసీలు నీళ్లు కావాలంటే ఐఏబీలో మీరు చూపించే భూమి వ్యవసాయమా లేదా?
దేనికి మీరు నీళ్లు తీసుకుంటున్నారని లెక్కలేనటువంటి తప్పులు అనేకం జరిగాయి ఏ సభల్లో. కానీ ఇక మీద ఆ తప్పు జరగకూడదు. జిల్లా కలెక్టర్ గారిని కూడా ఇవాళ ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఆయనకి లోకలైజేషన్లో రెవెన్యూ, అగ్రికల్చర్, ఇరిగేషన్ కలిసి వాళ్ళని రిపోర్ట్స్ ఇవ్వమనండి. బహుశా పదిహేను రోజులు, నెల రోజులు టైం పెట్టుకోండి. నెక్స్ట్ ఐఏబి లోగా ఏ కెనాల్ కింద ఎంత భూమి ఆయకట్టులో ఉంది, ఎంత భూమిలో వరి పెడుతున్నారు రైతులు, ఎన్ని నీళ్లు కావాలి అనే లెక్క ఉంటేనే సోమశిల నుంచి నీటి విడుదల విడుదల సులభమవుతుంది. తెలుగు నుంచి నీటి విడుదల చేయడం సులభమవుతుంది. ఒక పక్క రాళ్లపాడికి ఇచ్చాం, వాళ్ళకి రెండున్నర టీఎంసీ నీళ్లు ఇస్తామన్నాం. ఎక్కడి నుంచి ఇవ్వాలో ఇప్పటికే లెక్కలేదు. సోమశిల అంటారు, అందరికీ సోమశిలే. ఏఎస్ఆర్ హైలెవెల్ కెనాల్కి సోమశిలే, రాళ్లపాడికి సోమశిలే. అధికారులు ఈ లోకలైజేషన్ దీనిలో అర్థం చేసుకొని పనిచేయాలి. నెక్స్ట్ ఐఏబీకి అంతా ఎన్ని నీళ్లు సోమశిలలో ఉన్నాయి, ఎన్ని నీళ్లు ఇవ్వగలమనేటువంటి విషయం పట్ల ఒక మంచి అవగాహనతో, సరైన విధానంతో ప్రతి రైతుకి, ప్రతి సెంటు భూమికి సోమశిల జలాలు, సోమశిల జలాలు అంటే పెన్నా జలాలు కావు, కృష్ణా పెన్నా అనేక ఉపనదుల జలాలు. ఇవాళ గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తున్నాం కాబట్టి గతంలో చేయాల్సిన పాలకులు చేయకుండా నిర్లక్ష్యం చేసి వదిలేసిపోతే ఇవాళ పన్నెండు వేల కోట్లు ఈ మార్చి లోపల ఖర్చు చేయమని చెప్పి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో పెడితే ఇవాళ ఆ ప్రాజెక్టు పూర్తి చేయడానికి ఇదే మూడు సంవత్సరాల్లో పోలవరం పూర్తయితే గోదావరి నీళ్లు కృష్ణా డెల్టాకి తెచ్చి కృష్ణా నీటిని రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాలకి తీసుకెళ్లేటువంటి ఒక బృహత్తరమైన పథకాన్ని ఇవాళ ప్రభుత్వం చేస్తూ ఉంది. మొదలుపెట్టాం. Linking of Godavari, Krishna, Penna rivers విషయంలో కూడా ఇప్పటికీ ఒక నిర్ణయం తీసుకుంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. కాబట్టి సస్యశ్యామలం కాబోతుంది ఈ నెల్లూరు జిల్లా రాబోయేటువంటి మరొక ఐదు సంవత్సరాల్లో. ఏ రైతు కూడా నీళ్లు లేవు కాబట్టి నేను పంట పండించుకోలేకపోయాను అనేటువంటి మాట ఈ జిల్లాలో రాకూడదనేటువంటి ఆలోచనతోనే మేమందరం పనిచేస్తున్నాం. కాబట్టి మీరు కూడా రండి, సహకరించండి, అన్ని విధాలా మేము కూడా మీతోటి కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ మరి మా ఇద్దరికి మంత్రులకి.
చూపిస్తున్నారు ఆయకట్టులో, దాన్ని తీసేస్తే వేరొక ఏరియాలో ఆయకట్టుకు మార్చుకోవచ్చు ఆ వాటర్ నాన్న. అది మంచి సలహా. ఇమీడియట్గా అధికారులు దాన్ని కంప్లీట్ చేయండి. ఈ విషయం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే నేను మినిస్టర్గా ఉన్నప్పుడు డిస్కషన్ జరిగింది. పద్నాలుగు పంతొమ్మిదిలో జరిగింది. ఈ విషయం మీరు ఇమీడియట్గా చేయండి. నేను మళ్ళా ఇంకొక పదిహేను రోజుల్లో మీతో రివ్యూ చేస్తాను. రివ్యూలో పర్టికులర్గా అపాయింట్ నేను మంత్రి గారు కలిసి రివ్యూ చేస్తాను. అదేవిధంగా కావల్లో డిఎండిఆర్ ఛానల్స్ సిల్ట్ విషయం కావలి ఎమ్మెల్యే గారు హెచ్చరించారు, దాన్ని కూడా ఇమీడియట్గా ఉండి. అదేవిధంగా కొన్ని దగ్గర సిల్ట్ తీసినట్టు సిల్ట్ తీయకుండా జరిగిందని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ గారు చెప్పారు. దీని విషయమే స్టేట్ మొత్తం యాక్చువల్గా రివ్యూ జరుగుతుంది, సీఎం గారు చేస్తున్నారు. ఖచ్చితంగా వారు చెప్పినట్టు యాక్చువల్గా దాని మీద కూడా తీసుకుంటామని తెలియజేస్తూ, మాకు సోమశిల డ్యామ్ అక్కడ కొంత వర్క్ పెండింగ్ ఉంది, వాడు ఏదో ప్రాబ్లమ్స్.
కావలి నడిబొడ్డున భారతీయుడు గర్వంగా సెల్యూట్ చేసే వంద అడుగుల జాతీయ జెండా, ప్రతి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేసి కావలి అభివృద్ధికి బంగారు బాటలు వేస్తున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు ఎస్కే అలహర్, ఎంటెక్, కావలి, నెల్లూరు జిల్లా.